Man of masses NTR almost వరుసగా 2 హ్యాట్రిక్లను సొంతం చేసుకున్నాడు. అంటే వరుసగా 6 హిట్లతో మంచి స్వింగ్లో ఉన్నాడు. ఏడో హిట్గా దేవర వచ్చింది, తరువాత వార్ 2, ఆ వెంటనే డ్రాగన్ అంటే మూడో హ్యాట్రిక్ కూడా ఆన్ the way. అయితే ఎన్టీఆర్తో ఈ 7 హిట్లలో జోడీ కట్టిన అందరు హీరోయిన్ల ఫేట్ మారింది. కాజల్, రకుల్, సమంత, పూజా హెగ్డే, ఆలియా అందరి అదృష్టం మారిపోయింది. కట్ చేస్తే ఇప్పుడు ఇదే సెంటిమెంట్ జాన్వీ కపూర్కు అప్లై అవుతోందా? అంటే తన హోమ్ బౌండ్ ఓటీటీని షేక్ చేయడంతో అదే నిజమంటున్నారు. మరి అదే నిజమైతే ఎన్టీఆర్ పుణ్యమాని రామ్ చరణ్ పండగ చేసుకుంటాడా? ఎన్టీఆర్ రెడ్డి సెంటిమెంట్ పూజా హెగ్డే ఫేట్ మార్చినట్టే జాన్వీ కపూర్ గ్రాఫ్ మార్చేస్తే పెద్దికి పెద్ద పండగొచ్చినట్టే. అదెలానో చూసేయండి.
Man of masses NTR, Narasimham Balayya ఈ ఇద్దరికీ గత కొంతకాలంగా ఫెయిల్యూర్ అంటే ఏంటో తెలియదు. బాలయ్య 5-6 హిట్లతో దూసుకెళ్తుంటే 7 బ్లాక్ బస్టర్లు, అందులో 2 పాన్ ఇండియా హిట్లతో man of masses NTR mind blank చేస్తున్నాడు. అంతేకాదు, తనతో జోడీ కట్టిన హీరోయిన్ల ఫేట్ కూడా మారిపోతుందని తను ఏడో హిట్తో తేలుతోంది. ఈ కోణంలోనే పెద్ది మూవీకి చాలా పెద్దగా సెంటిమెంట్ కలిసి వచ్చేలా ఉంది. అందుకే ఎన్టీఆర్ రామ్ చరణ్ మధ్య బ్రిడ్స్లా సెంటిమెంట్తో పండగ చేసుకోబోతుంది జాన్వీ కపూర్. అతిలోక సుందరి వారసురాలిగా దేవరతో పాన్ ఇండియాని షేక్ చేసిన జాన్వీకి ఎన్టీఆర్ రూపంలో అదృష్టం కలిసొస్తుంది. ఆ మ్యాజిక్ వెనకే మతిపోగొట్టేలా లాజిక్ కిక్కిస్తుంది. ఎన్టీఆర్ గత 7 హిట్ మూవీల్లో మెరిసిన ప్రతి హీరోయిన్కి ఆ తర్వాత వరుసగా హిట్ల వరదొచ్చింది. అరవింద సమేత వీరరాఘవ హిట్ తర్వాత పూజా హెగ్డేకి మహర్షి, గద్దలకొండ గణేష్, హౌస్ఫుల్ 4, అలవైకుంఠపురంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఇలా 5 హిట్లు పడ్డాయి. ఇక టెంపర్ తర్వాత కాజల్కి అలానే కలిసొచ్చింది. జనతా గ్యారేజ్ తర్వాత సమంతకి మెర్సెల్, రంగస్థలం, మహానటి, సీమరాజా ఇలా వరుస హిట్లు పడ్డాయి. ఇక ట్రిబుల్ ఆర్లో మెలిసిన ఆలియా తారక్ జోడీ కాకున్నా ఆ హిట్ తర్వాత గంగూబాయి కథియావాడ, బ్రహ్మాస్త్ర లాంటి బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది. అందుకే దేవరతో ఎన్టీఆర్ సరసన మెరిసిన జాన్వీ కపూర్కి వెంటనే హోమ్ బౌండ్ లాంటి హిట్ పడింది. కాబట్టి ఆ తర్వాత రాబోతున్న పెద్ది కూడా హిట్ అవుతుందనే సెంటిమెంట్ బలంగా వినిపిస్తోంది. అయితే ఇందులో రామ్మూర్తి నాయుడు ప్రేరణతో తెరకెక్కే పాత్రలో కనిపించనున్న చరణ్ పెద్దిరెడ్డి పాత్ర వేశాడట. సో అరవింద వీరరాఘవరెడ్డిలో తారక్లానే రెడ్డి పాత్ర సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యేలా ఉందనే అభిప్రాయం పెరిగింది. ఏది ఏమైనా ఎన్టీఆర్ 7 హిట్లలో మెరిసిన ప్రతి హీరోయిన్కి తర్వాత కనీసం పావు డజన్ లేదంటే అర డజన్ హిట్లు దొరికేశాయి. అదే జాన్వీ కపూర్ విషయంలో నిజమైతే దేవర తర్వాత పెద్దికి అదే సెంటిమెంట్ వర్కౌట్ అయితే పరోక్షంగా man of masses luck Ram చరణ్కి transfer అయినట్టే.